మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్కి నెల్లూరులో మంచి వైద్యం అందాలంటే ఎంత ఖర్చవుతుందో తెలుసా?
వాలీబాల్ ఆడాలని నా కల ఇంకా కలగానే మిగిలిపోతుందా?
ప్రెగ్నెంట్ అయిన ప్రతి మహిళ కోరుకునేది మంచి హాస్పిటల్లో సురక్షితమైన డెలివరీనే కదా.
ఇవే కాదు, మీ ఆరోగ్య సమస్య ఏదైనా మనలాంటి సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే గొప్ప సంకల్పంతో వచ్చిందే మన ఎన్ఎల్ హాస్పిటల్. ప్రమాదం ఏదైనా అన్ని విభాగాలలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్స్ మనకు ధైర్యంగా అండగా ఉన్నారు. ఎటువంటి టెస్టులు అయినా బయటకు వెళ్ళనవసరం లేకుండా అత్యాధునిక పరికరాలతో లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాబ్, ఆపరేషన్ థియేటర్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి.
మా ఆయనకి అంత పెద్ద సివియర్ యాక్సిడెంట్ తర్వాత కూడా మేమింత సంతోషంగా ఉన్నామంటే కారణం ఎన్ఎల్ హాస్పిటల్. అంత ట్రీట్మెంట్ జరిగినా బిల్ మాత్రం తక్కువే అయ్యింది.
ఈరోజు నేను మళ్ళీ వాలీబాల్ ఆడగలుగుతున్నానంటే కారణం తక్కువ ఖర్చుకే ఆర్థోస్కోపీ ఆపరేషన్ చేశారు ఎన్ఎల్ హాస్పిటల్.
తక్కువ ఖర్చుతోనే నా డెలివరీకి అన్ని జాగ్రత్తలతో నాకు అమ్మలాగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్.
చూశారుగా, ప్రతి సామాన్యుడికి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర నెల్లూరు.
ఈరోజు ఒక పండగ. సూపర్ సిక్స్ ఏదైతే అమలు పరచాలా అనుకున్నారో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా సూపర్ సిక్స్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏ ఏ ఉన్నాయో పెన్షన్స్ కానివ్వండి, ఆ గ్యాస్ కనెక్షన్స్ కానివ్వండి, దాంట్లో భాగంగా సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా ఏదైతే తల్లికి వందనం మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం చంద్రబాబు నాయుడు, మా ముఖ్యమంత్రి, మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడే ప్రకటించి ఆనాటి నుంచి ఈనాటి వరకు రెండు రోజుల నుంచి కూడా అందరి తల్లుల ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయి. ఈరోజు మేమందరం కూడా చాలా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి ఒక బిడ్డకి ఇస్తానని చెప్పి ఆ బిడ్డకు కూడా పదమూడు వేలు లెక్కన వేస్తూ అది ఒక సంవత్సరం ఒక బిడ్డకు పడితే ఇంకో సంవత్సరం ఇంకో బిడ్డకు పడే పరిస్థితి కనపడింది. ఎవరైతే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేయడం లేదు. కానీ మా ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో చెప్పారో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఈ ఇది వర్తిస్తుందని చెప్పి ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, ఐదు మంది ఉంటే ఐదు మంది, ఆరు మందికి కూడా పడ్డ ఖాతాలో పడ్డే దాఖలు ఈరోజు కనపడుతున్నాయి. ఏదైతే మాట ఇచ్చారో అక్కడ ఒక పక్క రాష్ట్రంలో ఖజానా ఖాళీగున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసిపోయినా కానీ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క తల్లులు ఖాతాల్లో డబ్బులు పడడం జరిగింది. ఇంకా కొంతమందికి పడలేదు. వాటిని కూడా లోకేష్ బాబు గారు మొన్న చెప్పిన మాట ప్రకారం వాళ్ళు అన్ని అందరు కూడా సచివాలయానికి పోయి రిపోర్టింగ్ ఇవ్వాలా. ఏదైతే శాంక్షన్ అయినాయో వాళ్ళు ఎందుకు రాలేదని చెప్పి వాళ్ళ బ్యాంకుల దగ్గర వాళ్ళ ఆధార్లో ఏదన్నా ప్రాబ్లం ఉంటే జరిగి ఉండొచ్చే, కానీ ఎవరికైతే పడలేదో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా సచివాలయానికి పోయి ఒక లెటర్ పెట్టుకుంటే అక్కడ వాళ్ళు వెరిఫై వెరిఫికేషన్ చేసి మళ్ళీ వాళ్ళ ఖాతాల్లో కూడా డబ్బులు పడతాయని చెప్పి లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు మా డివిజన్ దగ్గర దగ్గర పదహారు డివిజన్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున సాయి గారు, ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ ఈ బూత్ కన్వీనర్ బిఎల్ఏలు అందరూ కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కార్పొరేటర్ శ్రీకాంత్ గారు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. మేమందరం కూడా సంతోషం వ్యక్తం, ఎందుకంటే చాలా పేదరికంలో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఎప్పటికప్పుడు పనులకు పోతూ పనులు పోయి సంపాదించుకునే పరిస్థితి ఇక్కడ ఉంది. వీళ్ళందరి పిల్లలకు కూడా ఈరోజు ఖాతాలో డబ్బులు పడబట్టి స్కూల్స్కి పంపించే పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఎవరైనా కూడా చదువుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతోనే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మనందరికీ తెలుసు, మన శాసనసభ్యుడు మన మంత్రివర్యులు ఒక విద్యా సంస్థ నేతగా ఆయన కూడా దీంట్లో భాగస్వామ్యం అయి అందరికీ కూడా ఈ తల్లికి వందనం పడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా పడేటట్టు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎక్కడైనా ఎవరికైనా పడకపోతే వాటిని ఇమీడియట్గా అక్కడ ఉన్న బూత్ కన్వీనర్లు లేకపోతే ఆ పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా వాళ్ళని తీసుకెళ్ళి సచివాలయంలో రిపోర్టింగ్ ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సంతోషమైన కా ఆలోచనతో ఈరోజు ఇక్కడ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా యువనేత లోకేష్ బాబు గారికి, మా మంత్రివర్యులు నారాయణ గారికి పాలాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాని వాళ్ళు దయచేసి అసంతృప్తి పడకుండా వారందరూ కూడా సచివాలయానికి వెళ్ళి రిపోర్ట్ చేసుకుంటూ ఎందుకు రాలేదనేది తెలుసుకొని అక్కడ వాళ్ళకి కావాల్సిన ఏదైనా ఉంటే పేపర్ సబ్మిట్ చేయమని చెప్పి నేను ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో ఒక పండగ జవిద్దనం. ఇంకా కూడా రాబోయే రోజుల్లో రేపు ఆగస్టులో మనకు బస్సులు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మహిళలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ బస్సులు కూడా రాబోతుంది. ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో, ఏదైతే మేమందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి చెప్పామో, ప్రజల ముం ముంగిటకి వెళ్ళి ఏదైతే సూపర్ సిక్స్ రాబోతుందని చెప్పామో అవన్నీ ఒకటి మీద ఒకటి అమలు పరుస్తూ వస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి మోస ప్రభుత్వం కాదు ఇది. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రజల ముందుకే ఉంటున్నాం. ప్రజలకి అభివృద్ధి సంక్షేమ పథకాల్ని వాళ్ళ ముంగిటికి తీసుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చే చేస్తున్నాం. కాబట్టి thank you C M sir.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి తల్లికి వందనం అనే పథకం ద్వారా ఈరోజు మా పదహారు డివిజన్లో దాదాపు నాలుగు వందల పదికి పైచిలుకు తల్లికి వందనం తల్లుల అకౌంట్లోకి డబ్బులు మన ప్రభుత్వం జమ చేయడం జరిగింది. ఈ డబ్బులతోటి ఈ పేద విద్యార్థులందరూ నిజంగా స్కూల్ బుక్స్ కానీ, షూస్ కానీ, బ్యాగులు కానీ, స్కూల్ ఫీజులు కానీ అందరూ కట్టుకుంటూ కూటమి ప్రభుత్వం నిండు నూరేళ్ళు వర్ధిల్లి ఈసారి కూడా కూటమి ప్రభుత్వం రావాలని మా పదహారు డివిజన్ ప్రజల తరఫున ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్కి నెల్లూరులో మంచి వైద్యం అందాలంటే ఎంత ఖర్చవుతుందో తెలుసా?
వాలీబాల్ ఆడాలని నా కల ఇంకా కలగానే మిగిలిపోతుందా?
ప్రెగ్నెంట్ అయిన ప్రతి మహిళ కోరుకునేది మంచి హాస్పిటల్లో సురక్షితమైన డెలివరీనే కదా.
ఇవే కాదు, మీ ఆరోగ్య సమస్య ఏదైనా మనలాంటి సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే గొప్ప సంకల్పంతో వచ్చిందే మన ఎన్ఎల్ హాస్పిటల్. ప్రమాదం ఏదైనా అన్ని విభాగాలలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్స్ మనకు ధైర్యంగా అండగా ఉన్నారు. ఎటువంటి టెస్టులు అయినా బయటకు వెళ్ళనవసరం లేకుండా అత్యాధునిక పరికరాలతో లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాబ్, ఆపరేషన్ థియేటర్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి.
మా ఆయనకి అంత పెద్ద సివియర్ యాక్సిడెంట్ తర్వాత కూడా మేమింత సంతోషంగా ఉన్నామంటే కారణం ఎన్ఎల్ హాస్పిటల్. అంత ట్రీట్మెంట్ జరిగినా బిల్ మాత్రం తక్కువే అయ్యింది.
ఈరోజు నేను మళ్ళీ వాలీబాల్ ఆడగలుగుతున్నానంటే కారణం తక్కువ ఖర్చుకే ఆర్థోస్కోపీ ఆపరేషన్ చేశారు ఎన్ఎల్ హాస్పిటల్.
తక్కువ ఖర్చుతోనే నా డెలివరీకి అన్ని జాగ్రత్తలతో నాకు అమ్మలాగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్.
చూశారుగా, ప్రతి సామాన్యుడికి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.